Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉగాది కానుకగా రైస్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరి ఇళ్లకైతే మనకు కానుక అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కానుకకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఈరోజు మాకైతే పంపిణీ అయితే చేశారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రైస్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలకి ఏంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు రేషన్ పంపిణీలో కొన్ని మార్పులు అయితే చేశారండి. అయితే మనకు ప్రతి నెల రేషన్ కార్డుదారులకి అనగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి 5 కేజీల రేషన్తో పాటుగా వాళ్ళకు అందేటటువంటి చక్కెర కానివ్వచ్చు, అలాగే మనకు కందిపప్పు కానివ్వచ్చు, సో ఇవైతే అందిస్తూ ఉన్నారు. అయితే మనకు ఈ నెల మాత్రం రాగి పిండిని అయితే తీసుకొచ్చారండి. అయితే ఈ రాగి పిండి మనకు ఏంటంటే 5 కేజీలకు అంటే ఒక కార్డుకు 1 కిలో చొప్పున అయితే ఇస్తారు. ఒకవేళ మీకు ఎక్స్ట్రా కావాలంటే కనుక మీరు తీసుకునేటటువంటి రేషన్లో అయితే మనకు తగ్గించుకొని సో మీరు ఇది ఎక్స్ట్రా కొనుక్కోవచ్చు. సో మనకు కేజీ 16 రూపాయల చొప్పున అయితే ఈ రాగి పిండి అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు రేషన్కి సంబంధించి మనకి ఏంటంటే మనకు రేపటి నుండి 8 గంటలకు అయితే అందిస్తారు. సో మాకు కూడా ఈరోజు అయితే వేశారు కాబట్టి సో మీకు కూడా ఈ రాగి పిండి అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా మనకు రేషన్ పంపిణీలో సంబంధించి మనకి ఏంటంటే ఈసారి వాలంటీర్లు అయితే రారండి. సో మనకు ఎవరైతే రేషన్ వెహికల్కి సంబంధించినటువంటి మనకు డ్రైవర్స్ కానివ్వచ్చు, హెల్పర్స్ కానివ్వచ్చు, సో వీళ్ళ సహకారంతో ఏంటంటే రేషన్ పంపిణీ అనేది ప్రతి ఇంటికి అయితే చేపట్టబోతున్నారండి. అయితే మనకు వాలంటీర్లకి ఏంటంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ కారణంగా వాళ్ళని అయితే తొలగించారు. సో ఇదండి మనకు రేషన్ పంపిణీకి సంబంధించి మనకి ఏంటంటే రేపు 8 గంటల నుండి సో ఈ వస్తువులు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.